హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. వ్లాగ్ నచ్చేలా ఉంటే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఉదయాన్నే స్నానం చేసి వచ్చి ఇల్లు వాకలు తుడుచుకున్నానండి. ఇంకా బయటని కడిగైతే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఈరోజు పిల్లలకైతే స్కూల్ ఉందండి. ఇంకా ఈ పనులన్నీ అయిపోయాక పూజ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాకిట్లో ముగ్గు పెట్టుకోవడం ఎంతమందికి ఇష్టం అండి? ఇంకా ముగ్గు పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా పూజ కూడా చేసుకున్నాము. ఇదైతే బుధవారం రోజు వ్లాగ్ అండి. ఈరోజు వినాయక స్వామి కదా, వినాయకునికి అయితే సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకున్నామండి. పాలును తర్వాత యాపిల్ నైవేద్యంగా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాము. లోపల పూజ అయ్యాక అప్పుడు బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటామండి. ఇప్పుడు లోపల పూజ అయితే అయిపోయిందండి. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటానండి. ప్రశాంతంగా దండం పెట్టుకుంటున్నానండి. అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలనేసి. ఇంక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేసానండి. ఉప్మా తయారు చేశాను అనమాట. పెద్ద నూక ఉంటుంది కదండి, బ్యాన్సీ రవ్వ, దాంతో ఉప్మా తయారు చేశాను. కొంతసేపు అయితే సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉంచుకున్నానండి. చూసారు కదా, ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదండి. బీపీ ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా నైట్ టైము ఈ ఉప్మా చేసుకొని తినొచ్చండి. ఎందుకంటే గోధుమలతోటే కదా ఈ నూక. అందు గురించి షుగర్ ఉన్న వాళ్ళు నైట్ టైము అంగా చపాతీయే కాకుండా ఈ ఉప్మా కూడా చేసుకొని తింటే బాగుంటుందండి. షుగర్ కంట్రోల్ అవుతుంది. ఇంకా మా ఆయన గారికి అయితే టిఫిన్ తయారు చేసి ఇచ్చానండి. ఇంకా మా అబ్బాయి రాలేదు. ఈలోపు మా ఆయన గారికి డ్యూటీలో కొంచెం తొందరగా వెళ్ళాలంట, అందు గురించి ఆయన తొందరగా టిఫిన్ చేస్తున్నారనమాట. ఈరోజు అయితే గోంగూర వండుదాం అనుకుంటున్నానండి. అందు గురించి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులోనే పచ్చిమిర్చి వేసుకున్నానండి. తర్వాత నీళ్ళు బాగా మరిగాక గోంగూర అయితే వేసుకున్నాను బాగా కడిగేసి. గోంగూర ఉడికే వరకు ఇలాగా ఉడికించుకుంటున్నామండి. నేను ఎక్కువ ఆయిల్లో వేపనండి, ఎక్కువ ఇలా ఉడకబెట్టేసుకుంటాను వాటర్లో. ఉడికేసిందండి గోంగూర అయితేను.
ఇప్పుడు పోపు వేసుకుంటున్నానండి. ముందుగా కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి గోంగూరకి. పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకున్నానండి. తర్వాత ఎండుమిర్చి, ఉల్లిపాయ, తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని వేపేసుకున్నాను. తర్వాత మిక్సీ ఆడేసుకున్న గోంగూర కూడా వేసుకున్నానండి. ఉప్పు కారం కూడా వేసుకున్నానండి. కొంచెం ఉప్పు అయితే ఎక్కువగానే పడుతుంది కానీ కారం అయితే ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కదండి, అందు గురించి చూసుకొని వేసుకోవాలన్నమాట. కొంచెం వేసాను నేను కారం అయితే. ఇలాగ నూనె తేలే వరకు స్టవ్ మీద ఉంచుకున్నామండి. ఇంకా నూనె అయితే తేలింది కదా, గోంగూర ఉడికేసిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా క్యారేజీలో అయితే కట్టేస్తాను. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్ వచ్చేసి రైసు, పెరుగు, గోంగూర అండి. ఇంకా పెరుగులో కొంచెం సాల్ట్ వేస్తాం అనుకోండి, అప్పుడు స్కూల్లోని రైస్ వేసుకొని కొంచెం వాటర్ కలుపుకొని తినేస్తారు పెరుగన్నం. ఈరోజు ఎండ కాస్తుంది కదండి, అందు గురించి ఎండుమిర్చి ఎండబెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఎండుమిర్చి ఎందుకంటే అన్నీ మసాలా కారం ఆడించుకోవడానికండి. సంవత్సరం పాటు నిలవ ఉండే మసాలా కారం ఆడించుకుందాం అనేసి ఎండుమిర్చి అయితే ఎక్కువే తీసుకొచ్చామండి. ఇవి రెండు రకాల ఎండుమిర్చి అండి, సన్నకాయలను బొండకాయలు అంటారు కదా అవి. రెండు ఎండుమిర్చి అయితే కలిపేసి ఎండబెట్టుకుంటున్నానండి. తర్వాత పసుపు కూడా వేసుకుంటాం కదండి కారంలోని, పసుపు కొమ్మలు కూడా కొమ్మలే వేస్తున్నామండి, పసుపు కాదు పసుపు కొమ్మలే వేస్తున్నాం అనమాట. పసుపు కొమ్మలు కూడా ఎండబెట్టుకుంటున్నాము. ఇవైతే ఇంటికి వచ్చులకి తెచ్చామండి ఎండుమిర్చి, అవి కూడా మేడ మీదకి తెచ్చేసాను మర్చిపోయి. ఇంకెలాగైతే ఎండబెట్టేసుకున్నామండి. ఎండ అయితే బాగా కాస్తుంది ఈరోజు. ఇప్పుడు మసాలాలు ఏటేటి వేసుకోవాలనేది చూద్దామండి. ధనియాలండి ఇవి, ఆవాలు, జీలకర్ర, మెంతులండి. మెంతులు కొంచెం వేసుకుంటే చాలండి. తర్వాత మసాలాలు ఇవి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం లైట్గా వేడి చేసుకోవాలండి. ముందుగా ధనియాలు వేపుకుంటున్నాను. కొంచెం కొంచెం వేపేసుకున్నామండి. ఫస్ట్ అన్నీ ఒకసారి పట్టవు కాబట్టి బాగా దలసరిగా ఉన్న పెనమే వేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే ధనియాలు వేపేసుకున్నాను, తర్వాత జీలకర్ర కూడా వేపేసుకుంటున్నానండి. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. చక్కగా మనం ఏ కూరలోనైనా వేసుకుంటే ఇంక మసాలాలతో పని ఉండదండి. మేమైతే ఇంక మసాలా వేయడం అండి, ఒక చికెన్లోనే మసాలా పౌడర్ వేస్తాం అనమాట. మిగతా కూరలకి వీటికి కూడా ఈ కారం వేసుకుంటే సరిపోద్దండి మాకు. ఇప్పుడు కొన్ని మెంతులు కూడా వేపేసుకుంటున్నాము.
మేము ప్రతి కూరలో ఈ కారమే వేసుకుంటామండి. ఇంక ఈ కారం వేసుకున్నాక ఇంకా ఏ పౌడర్లో ఏ అవసరం లేదండి. జీలకర్ర, ధనియాలు పౌడర్లు ఏమి వేయ అవసరం లేదండి. కూరలో ఈ ఒక్క కారం వేసుకుంటే చాలు అనమాట. ఇంకా మసాలాలు కూడా వేపించుకుంటున్నానండి.
సామాన్లన్నీ అయితే రెడీ చేసుకున్నామండి. ఇప్పుడు మిల్లుకు పట్టుకెళ్ళి ఆడించుకొచ్చేస్తామండి. వీలుంటే అక్కడ వీడియో తీస్తానండి, లేకపోతే లేదు. ఓకేనండి.
ఇవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసుకున్నామండి. ఎండుమిర్చి, పసుపు కొమ్మలు, తర్వాత ఇప్పుడు వేపిన ఈ మసాలాలు అన్నీ కలిపి ఒక బ్యాగ్లో పెట్టేసుకొని ఇప్పుడైతే మిల్లుకు పట్టుకెళ్తున్నామండి. ఇవన్నీ తయారు చేసేటప్పటికి మా ఆయనగారు కూడా డ్యూటీ నుంచి వచ్చారండి. ఇప్పుడైతే మిల్లుకు పట్టుకొని వెళ్తున్నాము. ఎండ అయితే చూసారు కదండి, ఎండాకాలం ఎండలా కాస్తుందన్నమాట. ఇంక ఇప్పుడైతే మిల్లుకు వచ్చేసామండి. ఫస్ట్ ఇవన్నీ మనం ఇచ్చిన ఎండుమిర్చి, పసుపు కొమ్మలు, మసాలాలు ఇవన్నీ కలిపి కచాపచాగా ఆడేశారండి. వాళ్ళు ఆడేసి ఇచ్చిన తర్వాత కొంతసేపు అయితే ఆరబెట్టుకున్నాము. చూసారు కదండి, మాస్క్ అయితే పెట్టేసుకున్నానండి. అయినా తుమ్ములు వచ్చేసేవి, అంత ఘాటుగా ఉన్నదండి అక్కడైతేను. తుమ్ములు అవి వచ్చేసి అండి. తర్వాత చెమట చెమట ఎక్కేసేది అనమాట. అసలు ఉండలేకపోయానండి, కానీ తప్పదు మరి. ఇలాగ ఆరబెట్టుకున్నామండి. అంతా చల్లారాక మళ్ళీ అప్పుడు కారం పొడి ఆడతారనమాట. ఇంకా కారం ఆడాకైతే వీడియో తీయలేదండి. కారం ఆడేసాక కూడా కొంతసేపు ఇలానే చల్లారబెట్టుకొని ఇంకా కవర్లో వేసుకొని వచ్చేసాము. ఇంక ఇలాగ ఉందండి, ఎంత అయ్యేసరికి అలాగ అయిపోయి అలా తయారైపోయామన్నమాట. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇప్పుడు అంతా డబ్బాలో పెట్టుకుంటున్నాము. కొంచెం వెల్లుల్లిపాయలు తెంచుకొని ఇందులో వేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. డైలీ వాడుకోవడానికి ఒక చిన్న డబ్బాలో ఎత్తుకున్నానండి. తర్వాత ప్లాస్టిక్ డబ్బాతో మా అత్తగారికి పంపించుదాం అనుకున్నాను. సంవత్సరం పాటు నిలవ ఉండే కారం అయితే రెడీ చేసుకున్నామండి. ఈ కారం అయితే ఏ కూరలో వేసుకున్నా కూర మంచి టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.